డాడీ 300కి 10 చేపలు వచ్చింది.
మస్తుగా ఉన్నాయి. ఇగో
ఇవే జీబ్రా ఫిషెస్ చిన్న.
ఆంటీ రెండు ఎక్స్ట్రా ఇచ్చింది, చిన్న బేబీ.
అవును, 40కి జట్ పేరు అన్నది, ఆయన 2 ఇచ్చింది. 4 ఇచ్చింది.
ఈ కలర్ ఉన్నాయని తీసుకున్నా.
అవును, ఇది కూడా పేరే.
పేరు ఇవి, ఇవి కూడా పేరు.
ఏ గోల్డెన్ అన్నా.
గోల్డ్ కాదు, అలా గోల్డ్ ఉంది. ఇగో
అలాగలాగ వాటర్ లేదు చూద్దాం.
ఇది ఇంకోటేమో ఒకటి మేలు, 3 ఫీమేల్స్.
అవును,
అన్నీ 300.
అన్నీ కలిపి 300.
ఫీమేల్స్ పెద్దగా ఉంటాయంట.
దీనిలో ఏంద్ర ఆక్సిజన్ తగ్గిపోయింది,
వాళ్ళు కూడా తెలుసుకుంటారా ఫ్రెండ్స్?
దీంట్లో ఇవేం ఆక్సిజన్ వద్దు.
మా వాళ్ళు
దీనిలో ఆక్సిజన్ ఇవ్వదు.
వీడు వారం 10 రోజులు మళ్ళీ సతాయిస్తుండు చేపలు. ఇదే లాస్ట్ సార్, ఇంకేం ఇచ్చారు వీడు మళ్ళీ చేపలు తీసుకున్నారు.
ఓ అయినా నువ్వు సాకలేవులే
ఇగో ఇవి ఎప్పుడో ఒకసారి పిల్లలు పెడతాయంట, ఇవి కూడా పెడతాయంట.
ఫుడ్.
ఇందులో రెండు ఎక్స్ట్రా ఇచ్చింది ఆంటీ.
అన్న చూడు, బ్రౌన్ అయిపోయినాయి నీళ్ళు లైట్గా చూడు.
ఎన్ని వచ్చినాయి ఇప్పుడు?
10
10 వచ్చిన అన్ని కలిపి. ఇందులో రెండు ఎక్స్ట్రా ఇచ్చింది ఆంటీ.
6.
ఏ
చెన్నై నుంచి వస్తాయంట అవి. అడిగిన
అవును, చెన్నై నుంచి వచ్చాయి అంట. ఎంత చిన్న ఉంది చూడు, తినేస్తాయేమో.
ఆగినాను ఆగినాను. చిన్ను నువ్వు మొన్న అది కడిగినా చూడు.
ఆ గాజు అదే ఇవి అనలేదమ్మా. ఓకే డాడీ, ఇది ఆ డబ్బాలు వేద్దాం, ఇది ఈ డబ్బాలు వేద్దాం, ఇది అందులోనే వేసేద్దాం.
చిన్న ఉంది కదా, మెల్లగా మెల్లగా. చిన్నవి ఇప్పుడు ఏవి ఉన్నాయి దీంట్లో?
అవే అలా చిన్నయా? చిన్న ఇంకోటి ఉందా?
ఇంకోటి ఉంది కడకరపు.
ఆయన పెద్దయా?
మంచిగా కడకరా, తమ్ముడు కడిగిండు, ఇది నీట్గా కడిగిండు, అట్లనే కడుగు మెల్లది
నేను వీడియోస్ ఇస్తాను.
మంచిది వీడియో. హ్యాపీయా? మళ్ళీ మళ్ళీ సతాయించు.
డాడీ 10 చేపలు వచ్చినాయి డాడీ. 300కి 50 పేర్ అంట,
నువ్వు ఏడ తీస్తున్నావు? మంచిగా తీస్తలే, వెనక్కి జరుగు.
50 రూపీస్ పేర్ అంట. 40 ఉంటే 6 పేర్స్ వస్తుండే కదా డాడీ. డాడీ
నేను నీకు ఇచ్చిన పైసలు
ఎంత అది తీసేసుకున్నావు?
300 300 ఇచ్చేసినాను.
అవును, అది తీసేసుకో.
మంచిగా కడుగు నాయన.
60 రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చినావు కదా డాడీ. అదే బేబీస్కి ఫుడ్ పౌడర్ ఉందంట, ఈ ఫుడ్ గ్రైండింగ్ చేసింది, కానీ రేపు ఉందంట స్టాక్. ఓన్లీ 50.
ఒకటి ఇంత ఉంది డాడీ. నేను అడిగిన అంటే 50 రూపీస్లో ఇంత అక్వేరియం ఉందంటే 80 రూపీస్ ఉంది. ఇగో ఇంత ఉంది.
చిన్న ఉంది కదా.
దానికి సరిపోతుంది. తేలే
దీనిలోకి సరిపోతారు కానీ చిన్న చిన్న చేపలకి సరిపోతారు కదన్న, కానీ తెలియదు.
చిన్న మొన్న ఏం పెట్టు తినోరా?
ఆ పేస్ట్ తీసుకొని కొంచెం అంతా సర్ఫ్ అంటున్నా, అది ఆ లిక్విడ్ వేసి రుద్దిన. అంటే ఆ లిక్విడ్ కాదు, దానికి బ్లూ కలర్ లిక్విడ్, సబ్బు లిక్విడ్.
డాడీ అట్లా వద్దు డాడీ. దీనిలో
సేమ్ ఇప్పుడు అవి ఎట్లా పెంచుకున్నాం ఇవి అట్లేనా?
దీనిలో ఉండవు డాడీ మొత్తంకి ఇవి మొత్తం కా
అట్లాంటి ఉండదు పేరు.
ఇప్పటికైతే దీని లేదమ్మా.
బయటికి అయ్యాకు
ఈ వీడియో తీ.
తీస్తున్నా. ఏ చేప చేప ఒక్క చేప వస్తలేదు ఏంద్రా? ఒక్క చేప వచ్చింది. 3 చేపలు ఉన్నాయి డాడీ. ఇవన్నీ పేర్లే. ఇవి 2 ఫీమేల్ అన్నా. అన్నా అయ్యా 6 ఇచ్చింది.
ఒకటి మేలు, 3 ఫీమేల్.
అయ్యా
దీంట్లో ఏం రాలే. వీడియో తీ, వీడియో తిను.
5 వచ్చిందన్నా.
నువ్వు మంచిగా కడకరా.
ఆంటీ చేపలు 5 ఇచ్చింది.
తీస్తున్నావు వీడియో?
తీస్తున్నా కానీ కొన్ని వాటర్ చల్లేసుకొస్తుంది.
నేను చల్లుతాను. ఇది
ఏ చేపలు వద్దు.
దీంట్లో చేప లేదు, మంచిగా పగులుతుంది.
ఏ నీ అమ్మ నువ్వేందే నాకన్నా సోలా సస్తుండ్రు జర్లు అయితే. డాడీ గోల్డెన్ ఫిషెస్ని మేము ఎందుకు కొన్నా తెలుసా? కొందాం అనుకున్నాం కానీ రేటు కొన్ని అట్లే అవి గప్పేసిన తినేసా అంట.
చూడు చూడు తీ.
ఇంకోటి సాఫ్ట్ షార్క్స్ ఉన్నాయి. నాకు చెప్పాలనిపిస్తే తీసుకున్నా.
అరే పడే పడు పడు. ఏ ఇట్లా వద్దు.
ఏ పడుతుందా? వీడియో తీనా?
ఏ నువ్వు వీడియో ముక్కు మాట్లాడి నీకు
వీడియోని ముఖ్యం కాదు.
చేపలు ముఖ్యం మాకు. అదే లెక్క ఇప్పుడు పడ్డది.